D twenty four news కి స్వాగతం. కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో శ్రీ పాశాలమ్మ తల్లి జాతర మహోత్సవంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు జాతర మహోత్సవంలో పాల్గొన్నారు. బుధవారం రాత్రి ఎనిమిది గంటలకు అడప నరసింహమూర్తి ఆలయ ధర్మకర్త మేడిని ప్రసాద్ ఆధ్వర్యంలో గ్రామస్తులు, పెద్దలు, ఆలయ కమిటీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు మాట్లాడారు. మొట్టమొదటిసారిగా బూరుగుపూడి గ్రామం రావడం, అది అడప నరసింహమూర్తి ప్రసాద్ ఆహ్వానం మేరకు అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందని అన్నారు. కంబాల రాకతో రాజనగరం నియోజకవర్గ బీజేపీ పార్టీ నాయకులు కంబాలకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంగళవారం అన్నదాన కార్యక్రమం రోజున వందకి లక్కీ డ్రా నిర్వహించి గెలుపొందిన మహిళా మూర్తులకు చీరలు, పట్టు చీరలు అందజేస్తామని కంబాల శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో బూరుగుపూడి గ్రామ నాయకులు, పెద్దలు, ఆలయ కమిటీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రచోదయాత్. ఓం మహాదేవ్యాయ చ విద్మహే విష్ణుపత్న్యాయ చ ధీమహి తన్నో అస్మిన్ వర్తమాన వివాహ చాంద్రమాన క్రోధనామ సంవత్సరే ఉత్థానాయన ఋతు పాల్గొన మాసే కృష్ణపక్షే వాసరాः ద్వాదశ్యాం వాసరాः వాసరాः సౌమ్యవాసరం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పరమసవగోత్రోద్భవస్య శ్రీ పాశాలమ్మ దేవతాభ్యో నమో నమః. యజమానస్య గోత్రోద్భవస్య శ్రీమాన్ శ్రీమతః పైడిపాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని పద్మావతిదేవి నామధేయస్య గంగ
పైడిపాల గోత్రం శ్రీనివాసరావు, పద్మావతి దేవి గంగారత్నం, పద్మావతి దేవి గంగారత్నం
పద్మావతిదేవి గంగారత్నం నామధేయస్య
కుటుంబం.
శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమో నమః. నమస్కారం చేసుకోండి. అందరూ కూడా ఒకసారి చెప్పండి ఇలా చేయబెట్టి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వ్యాప్తి సిద్ధ్యర్థం అష్టలక్ష్మి స్థిరనివాస సిద్ధ్యర్థం వ్యవసాయ వ్యాపార ఉద్యోగ విద్య అభివృద్ధి సిద్ధ్యర్థం పదవి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం గోమహిష్యాది పశుబాహుల్య అభివృద్ధి సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ పాశాలమ్మ దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కుటుంబ పూర్వక అపరాధన సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శ్రీలక్ష్మీదేవతాభ్యో నమో నమః. ఓం దేవస్య గృహే ఇవి దేవావసవో దీర్ఘమాయుః.
అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే, నేను గోకవరం గ్రామంలో పుట్టినప్పటికీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో హైదరాబాద్లో నేను చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఒక కార్పొరేట్ జనరల్ మేనేజర్ స్థాయికి వెళ్తూ నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా అమెరికా వివాహం చేయడం జరిగింది. యాదాలాపంగా నేను అమెరికాలో ఆరు నెలలు ఉండేవాడిని, భారతదేశంలో ఆరు నెలలు ఉండేవాడిని. యాదాలాపంగా వాట్సాప్లో వాటిలోని హిందూ ధర్మం మీద అలాగే భారతీయులందరినీ కూడా మతాల పేరిట విడగొట్టి మన మీద ఎటువంటి పైశాచికమైన దాడులు జరుగుతున్నాయి, భారతదేశంలో అందరూ కలిసి ఉన్న భారతదేశాన్ని సోబూసురుని నుండి దుర్మార్గులు భారతదేశం అవతల నుంచి లక్షల కోట్ల రూపాయలు భారతదేశంలో పంపించి మన భారతదేశం యొక్క సంస్కృతిని, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని నాశనం చేయడానికి ఎలాంటి కుట్రలు పన్నుతారో చూసిన తర్వాత నాకు కూడా ఈ భారతదేశానికి సంబంధించి నా ఊరి దగ్గర నుంచి నాకు ఎక్కడైతే బలం ఉందో ఆ బలం ఉన్న ఊరు నుంచి ఏదైనా ప్రజాసేవ చేసుకుంటూ ముందుకెళ్లాలనే ఉద్దేశంతో గోకవరం గ్రామంలో మొట్టమొదటిసారిగా శుక్రవారం నాడు మా దేవీ చౌక్ అమ్మవారి ఆలయంలో యాభై కేజీల ప్రసాద వితరణతో మొదలుపెట్టాను నేను. తర్వాత ఆలయ ధర్మకర్తలందరూ కలిసి అమ్మవారికి బంగారు కిరీటం చేయిందని చెప్తే ఇరవై ఒక్క లక్షలు పెట్టి బంగారు కిరీటం చేయించి దాంట్లో పద్నాలుగు లక్షల రూపాయలు నేను ఇచ్చాను. అలాగే సత్యనారాయణ స్వామి వారి గుడికి నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి శిఖరాలు పూర్తిగా పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇంకో దుర్గాలమ్మ గుడి తల్లికి పది లక్షల రూపాయలు ఇచ్చి అక్కడ కూడా నేను ఆలయ నిర్మాణానికి సహాయం చేయడం జరిగింది. అలాగే శివాలయంలో ఒక ఐదు లక్షల రూపాయలు, ఇలాగా కోటి యాభై లక్షల రూపాయల దాకా గోకవరం గ్రామంలో నేను హిందూ ధర్మం యొక్క ఆలయాల కోసం చేయడం జరుగుతుంది. చూసిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చి మాకు కూడా సహాయం చేయండి అంటే ఈ రోజున వంద గ్రామాల్లో నూట యాభై ఆలయాలకి ఏ ఆలయానికైనా లక్ష రూపాయల చొప్పున విరాళాలు ఇస్తూ ఈ రోజు వరకు ఆరు కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టడం జరిగింది. అంటే శ్రీరంగపట్నంలో పదిహేను లక్షల రూపాయలు, కోరుకొండలో కూడా పదిహేను లక్షల రూపాయలు, ఇలా ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ఏ ఆలయానికి అడిగినా కానీ లేదు అనకుండా లేదు అనకుండా డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. నేను చేసిన ముఖ్యమైన కార్యక్రమాల్లో ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఆడవాళ్లలో మహిళా చైతన్యం తీసుకురావాలని చెప్పి బంగారు వరలక్ష్మి కానుక అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రతి శ్రావణ మాసంలోని మొదటి సంవత్సరం నూట పది ఒక లక్ష్మి వన్ గ్రామ్ రూపు రూపుని శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడానికి మూడు వేల మందిని మా గోకవరం గ్రామంలో పేర్లు నమోదు చేసుకుని నూట పది మందికి ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఒక్కొక్క గ్రాము బంగారాన్ని వరలక్ష్మి రూపుని ఇవ్వడం జరిగింది. ఆ డ్రాలో తీసిన తర్వాత చాలా మంది పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, సార్ మా జీవితంలో ఇప్పుడు మేము బంగారం చూడలేదు, అలాంటిది ఈ రోజున మేము బంగారు వరలక్ష్మి రూపుతో మేము వ్రతం చేసుకుంటామని చెప్తే నాకు అనిపించింది అని చెప్పారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని పోయిన సంవత్సరం పదిహేడు వేల మందిని జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడవరం నియోజకవర్గాల్లో పదిహేడు వేల మందిని రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆడవాళ్ళ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకుని అర కేజీ బంగారం అంటే ఐదు వందల గ్రాముల బంగారాన్ని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఈ మూడు నియోజకవర్గాల్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా విశేషం ఏంటంటే ముస్లిమ్స్ మహిళలకి, క్రిస్టియన్ మహిళలకి కూడా జరిగితే వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. అంటే భారతీయుల్లో హైందవ ధర్మం, హైందవ రక్తం ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. అలాగే మేము చేసిన ఇంకో ముఖ్య కార్యం అంటే ప్రతి జాతరలో కూడా అమ్మవారి జాతరలకి పట్టు చీరలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా నేను చాలా సంతోషపడుతున్న విషయం ఏంటంటే మన అడపా నరసింహమూర్తి గారు నన్ను బూరుగుపూడి గ్రామానికి నేను పరిచయం చేస్తానండి, పా పాదాలమ్మ గుడి మేము కట్టించారు పదహారు లక్షల రూపాయలు పెట్టి, నేను బూరుగుపూడి గ్రామానికి నేను మాత్రమే పరిచయం చేస్తానని చెప్పి నన్ను ప్రత్యేకించి ఆహ్వానించినందుకు వారికి, అలాగే మే మేడిద కృష్ణమూర్తి ప్రసాద్ గారు ఎవరు ఉన్నారు, ఆలయ ధర్మకర్త మేడి ప్రసాద్ గారు, వారు కూడా నన్ను ప్రత్యేకించి ఆహ్వానించి ఈ అమ్మవారి యొక్క దర్శనం చేయించి, నేను కూడా ఇక్కడ అన్నదానం రోజున మీ మహిళలందరూ కూడా పేరు నమోదు చేసుకుంటే మీకు రిసీట్ బుక్లు ఇస్తారు. నమోదు చేసుకుంటే అన్నదానం జరిగే రోజున నాలుగో తారీఖు నాడు మంగళవారం ఎప్పుడు వచ్చింది, ఆ రోజున మీ డ్రా తీసి ఒక వంద పట్టు చీరల దాకా ఇంకా పైనే, ఇంకా జనం ఎక్కువ వస్తే ఇంకా పైనే మీకు అందరు కూడా అమ్మవారి ప్రసాదంగా పట్టు చీరలు ఇవ్వడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇప్పుడే. ఇది కాకుండా నేను చేస్తున్న ప్రత్యేకమైన కార్యక్రమం, నేను గర్వపడుతున్న కార్యక్రమం ఏంటంటే, ఎవరైనా భర్త చనిపోయిన స్త్రీ, అలాగే భర్త మంచం మీద అనారోగ్యంతో పడుతున్న స్త్రీ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం వరకు ప్రతి నెల నూట పది కుటుంబాలకు ఇప్పుడు దాకా మేము బియ్యం. ఎందుకనంటే ఒక అనాథ మహిళ పిల్లలతో బాధపడుతూ ఆకలితో ఉండడం అనేది జరగకూడదని చెప్పి ఈ కార్యక్రమం చేస్తూ మేము ఇంకా కూడా ఎవరైనా సరే హార్ట్ ఆపరేషన్ వచ్చిన వాళ్ళు, లివర్ ఆపరేషన్ వచ్చిన వాళ్ళు, కంటి చూపు లేని వాళ్ళు, ఫీజులు కట్టలేని వాళ్ళు ఎవరు వస్తున్నా కూడా మా మా రామసేన కార్యాలయానికి వచ్చి సహాయం అడిగితే ఇప్పుడు దాకా లేదు అనకుండా చేస్తూ వచ్చాం.
ఇదంతా కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం. అలాగే మీరు చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ అని చెప్పి అనుకుంటారు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. అందులో క్రిస్టియన్ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, కానీ మన ధర్మాన్ని కాపాడుకోవాలి. నేను మహిళలందరికీ చాలా ముఖ్యమైన విషయం చెప్తాను. మన భారతీయ సంస్కృతి మీద విదేశాల వాళ్ళందరూ కూడా ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు ముక్కుపుడక పెట్టుకుంటారు, వీళ్ళు ఎందుకు చెవులకు కుట్టించుకుంటారు, వీళ్ళు ఎందుకు మెట్లు పెట్టుకుంటారని చెప్పి చాలామంది అమెరికా వాళ్ళు, రష్యా వాళ్ళు కూడా ప్రయోగాలు చేస్తుంటారు. నిజానికి మనం పెట్టుకున్న చుట్లు, కాలుకు పెట్టుకున్న చుట్లు ఆరోగ్య సూత్రం అనే విషయం చాలా మందికి మన భారతీయులకు కూడా తెలియదు. కాళ్ళకు చుట్లు పెట్టుకున్న వాళ్ళకి అక్కడ నాడీ శాస్త్రం ద్వారా గుండెకి మంచి జరిగి ఈ రోజున ఎంతో అది శాస్త్రీయ విజ్ఞానం చెప్పి అమెరికన్లు, రష్యన్లు తెలుసుకోగలుగుతున్నారు. అలాగే ముక్కు కుట్టించుకోవడం కానీ, చెవులు కుట్టించుకోవడం కానీ మనకి అది నాడీ శాస్త్రంలో ఉపయోగించే ఒక వైద్య శాస్త్రం చెప్పి చాలా మందికి తెలియదు. ఇలాంటి విషయాలని సంబంధించిన అన్య మతస్థులు తీసుకొచ్చి మన పుస్తకాల్లో వేరే మతస్థులను పెట్టి మంత్రులుగా పెట్టి మన పుస్తకాల్లో తప్పుడు రాతలు రాయిపించి మన యొక్క వైభవం ఏమి తెలియకుండా చేశారు. నిజానికి సుశ్రుతుడు అనే మహానుభావుడు ఉన్నాడు. ఆయన మొట్టమొదటిగా శరీరాన్ని కోసి వైద్యం చేసిన మహానుభావుడు భూగోళం మీద మన భారతీయుని చెప్పిన మనందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. ప్రతి శాస్త్రంలోని కూడా.